Hi friends, welcome to my Harshi and Jewel Y T vlogs. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా, టేస్టీగా అండ్ జ్యూసీగా బాదుషా ప్రిపేరింగ్ చూద్దాం. మనం స్వీట్ చేస్తున్నాం, సో హాట్ కూడా చేసుకోవాలి కాబట్టి ఇడ్లీతో చాలా సింపుల్గా క్రిస్పీ స్నాక్ చూద్దాం. బాదుషాలు అయితే సేమ్ స్వీట్ షాప్ స్టైల్లో చాలా టేస్టీగా ఉంటాయి. ఈ స్వీట్ అండ్ హాట్ చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా కూడా చాలా ఇష్టంగా తింటారు అండ్ చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో అంతా ఫుల్గా చూసి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మొదటిగా మా ఛానల్ని చూస్తున్న సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ప్రిపేరింగ్ చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని వన్ కప్ వరకు మైదా పిండిని జల్లించి తీసుకోవాలి. పించ్ ఆఫ్ బేకింగ్ సోడా, పావు టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేద్దాం. ఒక ఫోర్ నుంచి ఫైవ్ స్పూన్స్ వరకు నెయ్యి కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేద్దాం. అలాగే ఒకేసారిలా కాకుండా కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా పిండిని కలిపి ఒక టెన్ మినిట్స్ మూత వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు షుగర్ సిరప్ ప్రిపేర్ చేయడం కోసం ఒక బౌల్ తీసుకుని వన్ కప్ వరకు షుగర్ వేయాలి. అలాగే వన్ కప్ వరకు వాటర్ యాడ్ చేసి స్టవ్ మీద ఉంచి బాయిల్ చేయాలి. ఈ పిండి అయితే మనకి చాలా స్మూత్గా ఉండాలి. మనం ఎంత బాగా అయితే మిక్స్ చేసి కలుపుకుంటామో బాదుషాలు మనకి అంత బాగా వస్తాయి. ఇలా వీడియోలో చూపించిన విధంగా మీడియం సైజులో బాల్స్ చేసుకుని ఇలా మిడిల్లో ప్రెస్ చేసి బాదుషా షేప్లో ప్రిపేర్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ షుగర్ సిరప్ అనేది తీగ పాకం వచ్చే వరకు బాయిల్ చేయాలి. అలాగే యాలకుల పొడి కూడా యాడ్ చేయాలి. ఫుడ్ కలర్ కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఫుడ్ కలర్ అనేది కంప్లీట్లీ ఆప్షనల్. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఫ్రై చేయడం కోసం ఒక బౌల్ పెట్టుకుని ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తరువాత మనం బాదుషా షేప్లో ప్రిపేర్ చేసిన పిండిని ఆయిల్లో వేయాలి. ఒకవైపు మంచి కలర్ వచ్చేలా ఫ్రై అయిన తరువాత మరోవైపు తిప్పి ఫ్రై చేసుకోవాలి.
ఫ్రెండ్స్, చూసారా, బాదుషాలు అయితే మంచి కలర్లో ఫ్రై అయ్యాయి. ఇప్పుడు వీటిని ఆయిల్లో నుంచి తీసి షుగర్ సిరప్లో వేయాలి. షుగర్ సిరప్లో బాదుషాలు ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకుంటే సరిపోతుంది. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా, టేస్టీగా అండ్ జ్యూసీగా బాదుషాలు అయితే ప్రిపేర్ చేసుకున్నాం. ఇప్పుడు ఇడ్లీతో క్రిస్పీ స్నాక్ చూద్దాం. ఫ్రెండ్స్, ఇడ్లీ తీసుకుని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. మేమైతే ఈ షేప్లో కట్ చేస్తున్నాం. ఇప్పుడు ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ తీసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసిన ఇడ్లీ పీసెస్ వేసుకోవాలి. ఒకవైపు మంచి కలర్ వచ్చేలా ఫ్రై అయిన తర్వాత మరోవైపు తిప్పి ఫ్రై చేసుకోవాలి. సెకండ్ సైడ్ కూడా మంచి కలర్ వచ్చేలా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుంచి బయటకు తీసుకోవాలి. ఇలానే అన్ని ఇడ్లీ పీసెస్ని ఫ్రై చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా, టేస్టీగా అండ్ క్రిస్పీగా ఇడ్లీ స్నాక్ రెడీ అయిపోయింది. వీడియో అంతా ఫుల్గా చూశారు కదా. ఈ స్వీట్ అండ్ హాట్ రెసిపీస్ రెండు కూడా మీరు ట్రై చేయండి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా కూడా చాలా ఇష్టంగా తింటారు. మీకు నచ్చితే లైక్ చేయండి. మొదటిగా మా ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.